తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న T V five chairman B R Naidu చాలా పలు రకాల అయినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన బోర్డు మీటింగ్లో అంటే ఇరవై నాలుగు డిసెంబర్న బోర్డు మీటింగ్ జరిగింది. ఈ యొక్క బోర్డు మీటింగ్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో కొండపైన పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయాలు ఏంటనేవి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల తిరుపతి దేవస్థానం తరపున వరల్డ్ వైడ్గా ఈ యొక్క దేవస్థానం తరపున అన్ని దేశాల్లో ఒక టెంపుల్ని కట్టే విధంగా అక్కడ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలు కూడా అన్ని దేశాల్లో జరిగే విధంగా ఒక ప్రత్యేకమైన కమిటీ వేయాలని బోర్డు తీర్మానం చేయడం జరిగింది. రెండవ తీర్మానం వచ్చేసి ప్రతి రాష్ట్ర రాజధానిలో తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ని కట్టాలని బోర్డు తీర్మానం జరిగింది. అంటే ప్రతి రాష్ట్ర రాజధానిలో తిరుపతి దేవస్థానం యొక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కట్టాలని ఒక తీర్మానం అయితే తీసుకోవడం జరిగింది. ఇంకోటి, వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తిరుపతిలో swim SVIMS Sri Venkateswara medical science hospital అనేది టీటీడీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ యొక్క హాస్పిటల్కి జాతీయ హోదాని కల్పించాలని తీర్మానం చేసింది. అయితే ఈ యొక్క హాస్పిటల్కి జాతీయ హోదా రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నుంచి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క హాస్పిటల్కి జాతీయ హోదాని కల్పించాలని ఒక లిఖితపూర్వకమైన లెటర్ని కూడా అందజేయాలని టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కొంతమంది భక్తులకు ఎమర్జెన్సీగా హెల్త్ ఎమర్జెన్సీ రావడం జరుగుతుంది. కొంతమంది ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు పడే పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని బోర్డు ఈ యొక్క క్యూ కాంప్లెక్స్ మధ్యలో కూడా కొన్ని హాస్పిటల్స్ అంటే హెల్త్ క్లినిక్ లాగా మధ్య మధ్యలో ఒక హాస్పిటల్ అనేది నిర్మాణం చేయడానికి మరియు ఈ యొక్క క్లినిక్లో ఆర్థోపెడిక్ హార్ట్ అటాక్ సంబంధించి హార్ట్ అటాక్ వచ్చేటటువంటి కొన్ని సందర్భాల్లో డాక్టర్లను కూడా కొత్తగా నియామకం చేపట్టాలని బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అంటే క్యూ కాంప్లెక్స్లో మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంతమంది భక్తులు అనారోగ్యం కారణంగా కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల డాక్టర్లని రిక్రూట్మెంట్ చేసుకొని ఈ యొక్క క్యూ కాంప్లెక్స్ మధ్యలో కూడా కొన్ని హాస్పిటల్స్ని ఏర్పాటు చేయాలని తీర్మానం చే చేయడం జరిగింది. అయితే దేవస్థానం తరపున భక్తుల యొక్క ఫీడ్బ్యాక్ని తెలుసుకోవటానికి ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ ద్వారా భక్తుల యొక్క సలహాలను తీసుకోవటానికి కూడా ఏపీ డిజిటల్ కార్పొరేషన్ తరపున ఒక ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవటానికి ఒక తీర్మానం చేయడం జరిగింది. కొండపైన ఉన్నటువంటి ఫుడ్ ఫుడ్ స్టాల్స్ అంటే టిఫిన్ సెంటర్లు కానీ రెస్టారెంట్లకు కానీ కొన్ని నియమ నిబంధనలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కొండపైన అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ యొక్క రెస్టారెంట్లో ఫుడ్ క్వాలిటీ తక్కువగా ఉంటుందని కొన్ని ఫిర్యాదులు రావడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొండపైన తిరుమల తిరుపతిలో కొండపైన ఒక ప్రత్యేకమైనటువంటి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ని కూడా ఏర్పాటు చేయాలని బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అంటే ఒక food safety authority authority T T D తరపున ఒక ఫుడ్ కంట్రోల్ కమిటీని వేసి దీనికి ఒక నలుగురి ఫుడ్ ఫుడ్ కంట్రోల్ అధికారులు నియమించి ఈ యొక్క కొండపైన అన్ని రెస్టారెంట్లలో ఫుడ్ క్వాలిటీ కంట్రోల్ని చెక్ చేయడం జరుగుతుంది. మరియు అన్నదాన సత్రంలో కొత్తగా సిబ్బందిని నియామకం చేయాలని కూడా తీర్మానం చే చేయడం జరిగింది. ఎప్పుడో అన్నదాన సత్రంలో ఈ యొక్క సిబ్బందిని నియామకం ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం నియామకం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కొత్త సిబ్బంది నియామకం చేపట్టాలని బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అయితే తిరుపతిలో గల తిరుపతిలో టీటీడీ సాంప్రదాయ పాఠశాల అనేది ఒకటి ఉంది. ఈ యొక్క పాఠశాల అభివృద్ధికి రెండు కోట్ల రూపాయలని వెచ్చించడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ విభాగం టీటీడీ తరపున ఒక ప్రత్యేకమైన ఫుడ్ సేఫ్టీ విభాగం ఉండాలని, ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ విభాగం తిరుమలలో కానీ తిరుపతిలో కానీ అన్ని రెస్టారెంట్లలో ఫుడ్ క్వాలిటీని చెక్ చేయడానికి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరియు నేవీ ముంబైలో తిరుమల తిరుపతి దేవస్థానం కట్టడం జరుగుతుంది. ఈ యొక్క దేవస్థానానికి పది ఎకరాలు కూడా మహారాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గుడి పక్కనే శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం కూడా కట్టాలని బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికి ఒక లిఖితపూర్వకమైన లెటర్ని కూడా అందజేయాలని ప్రభుత్వాన్ని కోరటానికి బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అయితే క్యూ కాంప్లెక్స్లో కొన్ని చోట్ల బాత్రూమ్స్ సరిగా లేవని ఈ యొక్క కొత్తగా బాత్రూమ్స్ నిర్మించాలని మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలని గ్రాంట్ని కూడా బోర్డు తీర్మానం చేయడం జరిగింది. మరియు ఒంటిమిట్ట దేవాలయంలో విమాన గోపురానికి నలభై మూడు లక్షలు పెట్టి బంగారు కలశం కూడా ఏర్పాటు చేయాలని బోర్డు తీర్మానం జరిగి చేయడం జరిగింది. ఇది నిన్న జరిగినటువంటి బోర్డు బోర్డు మీటింగ్లో తిరుమల కొండపైన పలు కీలక నిర్ణయాలు అయితే టీటీడీ బోర్డు తీసుకోవడం జరిగింది.